సముద్రం చూడాలంటే నువ్వే వెళ్ళాలి, అది నీ దగ్గరికి రాదు. అలల అందం ఆస్వాదించాలని అనుకుంటే తుఫాన్ను కూడా ఎదుర్కోవాలి. ఒడ్డున ఉన్న ఓడ సురక్షితమే, అయితే లక్ష్యం అది కాదు. ప్రవాహ వేగమే పడవ జీవన ప్రయాణం. సునామీలో లంగరు వేయడం మూర్ఖత్వం. ఒక స్నేహితుడితో విడిపోవాల్సిన సందర్భం శత్రువుతో చేతులు కలిపే అనివార్యత. ఇదే జీవితం. వేగం గురించి నత్త ఉపన్యసించడమే పర్సనాలిటీ డెవలప్మెంట్. పేడ పురుగుని ఈసడించుకోకు, అది భూమిని శుభ్రం చేసే పనిలో ఉంది. తోడేళ్ల గుంపు అహింసా దీక్షలో ఉండడమే రాజకీయం. మటన్ బిర్యానీ తయారీ తెలుసుకుంటే అది గొర్రెల అమాయకత్వం. ఎంత గొప్పవాడైనా ఒకరోజు గోడకు ఫోటో కావాల్సిందే. మనుషులంతా జ్ఞాపకాల్లోనూ ఆల్బంలోనూ మిగిలిపోతారు. వాయువేగం గురించి గాలిమరకి వివరించడమే ఆధునికత. నీడలు కూడా మోసం చేసే కాలంలో జీవిస్తున్నాం. మోహం, ద్రోహం ఈ రెండు కవల పిల్లలు. రైలు రాని స్టేషన్లో ఎన్నాళ్ళు ఎదురు చూస్తావు? బొగ్గు ఇంజన్ ఒక పొగలాంటి జ్ఞాపకం. గాలానికి దొరికే చేప కూడా గుడ్ మార్నింగ్ అనుకుని నిద్రలేస్తుంది. సూర్యచంద్రులు నీకోసం రారు, పసిపిల్లల నవ్వులు చూడ్డానికి వస్తారు. గంధపు చెక్కని నువ్వు ఎంత యాతన పెట్టినా సువాసనే ఇస్తుంది. ఆత్మని అమ్ముకున్నవాడు ఆత్మజ్ఞానాన్ని బోధించడమే ఆధ్యాత్మికత. నిద్రపోయే ప్రతివాడికి కలలు రావు, అందమైన కలలు వచ్చినా గుర్తుండవు. నదిలో తేలే పడవ ఒకప్పుడు ఆకుపచ్చని చెట్టు, వాననీటి కోసం ఎదురుచూసిన చకోర పక్షి ఇప్పుడు తానే కరిగి నీరైపోయింది. ఎడారిలో బతికేవాడికి మట్టి రహస్యం తెలుసు. కన్ను చేసే కపటత్వమే ఎండమావి. గుంపును విడిపోయిన చీమ ఏకాకిగా మరణిస్తుంది. నాగలికి నమస్కరించు, యుగాలుగా అది మన కడుపు నింపుతోంది. గేదెలకి పాల ప్యాకెట్లు అమ్మే వ్యాపారులు వచ్చారు, కొంచెం భద్రం. భిక్షగాడి పాట గాలిలో తేలుతోంది. స్వరం, రాగం, తాళం అన్నీ ఆకలే కదా. సత్యం ఉన్నమాట నిజమే, అయితే అది వెయ్యి అబద్ధాలడుగున అణగారిపోయి ఉంది. అద్భుతాలు నీ చుట్టూ ఉంటాయి, గుర్తుపట్టే కన్ను ఉండాలి.
తుపాకీ తయారు చేసేవాడికి తాను ఎవరి మరణ శాసనం లిఖిస్తున్నాడో తెలియదు. మృత్యువుకు ఉన్న అనేక మారుపేర్లలో తోట ఒకటి. శ్వాస ఆగితే చక్రవర్తి నుంచి వచ్చేది కూడా కంపే. నీలో కళ లేకపోతే వాయిద్యం ఒక ఎండిపోయిన చర్మం మాత్రమే. రైల్లో నువ్వు కూర్చున్నప్పుడు జీవం లేనివన్నీ పరిగెడుతుంటాయి. నువ్వెంతకాలం ఎదురు చూసినా వచ్చేవి దెయ్యాలే తప్ప దేవదూతలు కాదు. సముద్రంలో ఉన్న ముత్యం కూడా మనిషి తాగితే అంగడి సరుకే. మల్లెపువ్వు ఒకరోజు బతికినా పరిసరాల్ని పరిమళం చేస్తుంది. వేటాడే పులికి వెన్నెల అక్కర్లేదు. ఈ కాలం పిల్లలంతా సైబీరియా పక్షులే. వలసే జీవన విధానం. వీడియోల్లోనే కనిపిస్తారు, వినిపిస్తారు. స్పర్శలేని వీక్షణం. బట్టల్ని మిషన్లో వేసినట్టు జ్ఞాపకాల్ని కూడా ఉతుక్కుంటూ ఉండాలి.